నిత్యానందరసాలయం సురమునిస్వాతాంబుజాతాశ్రయం స్వచ్ఛం సద్విజసేవితం కలుషహృత్వద్వాసనా విష్కృతం శంభుధ్యాన సరోవరం వ్రజమనోహంసావతంసస్థిరం కిం క్షుద్రాశయ పల్వల భ్రమణ సంజాత శ్రమం ప్రపశ్యసి. ఓ మానస రాజహంస, నిత్యమైన సత్యమైన ఆనందానికి నిలయమైనది, ఋషుల యొక్క దేవతల యొక్క హృదయ పద్మాలకు ఆశ్రయమైనది, నిర్మలమైనది, సత్యమైనది, పండితులచే సేవించబడేది, సత్కర్మల వాసనచే ఆవిష్కరింపబడినది, కల్మషము లేనిది, సుస్థిరమైనది అయిన పరమశివుని ధ్యానమనే సరస్సుని ఆశ్రయించుము. బురదగుంటల వంటి నీచులు దుష్కర్మలు చేసేవారి ఆశ్రయమునకై ఎందుకు వ్యర్థంగా శ్రమపడతావు? సదా పరమశివుని తప్ప అన్యులను ఆశ్రయించద్దని భావం.